Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs May పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వశ్చన్ నంబర్ ఒకటి. అంతర్జాతీయ నర్సుల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు గురించి తెలపండి. సందర్భం: ఈ మిలిటరీ నర్సింగ్ సర్వీస్ ఎంఎన్ఎస్ మే పదకొండు రెండు సున్నా రెండు నాలుగున ఆయుర్విజ్ఞాన్ ఆడిటోరియం, ఆర్మీ హాస్పిటల్ ఆర్ఆర్ లో అంతర్జాతీయ నర్సుల దినోత్సవం రెండు సున్నా రెండు నాలుగుని జరుపుకుంది. ఈ కార్యక్రమం ఫ్లోరెన్స్ నైటింగేల్ జన్మదినాన్ని స్మరించుకుంది మరియు సమాజానికి నర్సుల అమూల్యమైన సహకారాన్ని హైలైట్ చేసింది. వేడుక ముఖ్యాంశాలు. థీమ్: ఇంటర్నేషనల్ కౌన్సిల్ ఆఫ్ నర్సులు రెండు వేల ఇరవై నాలుగు కోసం థీమ్ను మా నర్సులు, Our Future, the Economic Power of కేర్గా ప్రకటించారు. ఆరోగ్య సంరక్షణ భవిష్యత్తును రూపొందించడంలో నర్సుల కీలక పాత్రను నొక్కి చెప్పారు. కార్యకలాపాలు: Artificial intelligence in nursing, a boon or a bane అనే అంశంపై చర్చ మరియు ఇతివృత్తంపై చర్చాగోష్ఠితో సహా వివిధ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ప్రముఖ ప్యానెలిస్టులు నర్సింగ్ వృత్తి మరియు ఆరోగ్య సంరక్షణ డిజిటలైజేషన్లోని కీలక అంశాలపై చర్చించారు. గుర్తింపు: అత్యుత్తమ సేవలందించినందుకు ప్రతిష్టాత్మకమైన పుష్పనరంజన్ అవార్డును అందుకున్న కెప్టెన్ దీపా షాజన్తో మెరిటోరియస్ నర్సింగ్ అధికారులను ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ప్రాముఖ్యత: నర్సింగ్ వృత్తికి గుర్తింపు. ఈ కార్యక్రమం ఆరోగ్య సంరక్షణ డెలివరీలో నర్సుల కీలక పాత్రను నొక్కిచెప్పింది మరియు రోగుల సంరక్షణలో వారి అవిశ్రాంత ప్రయత్నాలను గుర్తించింది. ముఖ్యంగా నర్సు బర్న్ అవుట్ మరియు డిజిటలైజేషన్ వంటి సవాళ్ల మధ్య. డొట్ వృత్తిపరమైన అభివృద్ధి చర్చలు మరియు ప్యానెల్ చర్చలు వంటి కార్యకలాపాలు నర్సింగ్ వృత్తి ఎదుర్కొంటున్న సంబంధిత సమస్యలపై సంభాషణను ప్రోత్సహించాయి. ఎంఎన్ఎస్ అధికారులలో నిరంతర అభ్యాసం మరియు వృత్తిపరమైన వృద్ధిని ప్రోత్సహిస్తాయి. డొట్ ప్రేరణ మరియు ప్రేరణ: ప్రతిభావంతులైన నర్సుల గుర్తింపు మరియు ముఖ్య అతిథి యొక్క ప్రేరణాత్మక ప్రసంగం వృత్తిపరమైన ప్రమాణాలను కొనసాగించడానికి మరియు కారుణ్య సంరక్షణను అందించడానికి ఎంఎన్ఎస్ అధికారులను ప్రేరేపించడానికి మరియు ప్రేరేపించడానికి ఉపయోగపడింది. క్వశ్చన్ నంబర్ రెండు. United Nations Forum on Forests గురించి తెలపండి. సందర్భం: The United Nations Forum on Forests U N F F ఒకటి తొమ్మిది పంతొమ్మిదవ సెషన్లో ప్రతినిధులు ఉన్నత స్థాయి ప్రకటన యొక్క ముసాయిదా గ్రంథాలపై అనధికారిక చర్చలు జరిపారు. అడవులపై ఐక్యరాజ్యసమితి ఫోరం గురించి: ఇది రెండు వేలులో Un Economic and Social Council of the United Nations ఏకోసోక్ చే స్థాపించబడింది.
ఇది అన్ని రకాల అడవుల నిర్వహణ, పరిరక్షణ మరియు స్థిరమైన అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. డొట్ ఫోరం న్యూయార్క్లోని అన్ ప్రధాన కార్యాలయంలో ఏటా సమావేశమవుతుంది. బేసి సంవత్సరాల్లో సాంకేతిక విషయాలపై మరియు సరి సంవత్సరాల్లో విధానపరమైన విషయాలపై ఉన్నత స్థాయి సంభాషణ కోసం అన్ని సభ్య దేశాలు మరియు అటవీ సంబంధిత ఏజెన్సీల ప్రతినిధులను ఒకచోట చేర్చుతుంది. ఫోరం సార్వత్రిక సభ్యత్వాన్ని కలిగి ఉంది మరియు ఐక్యరాజ్యసమితిలోని అన్ని సభ్య దేశాలు మరియు ప్రత్యేక ఏజెన్సీలతో కూడి ఉంటుంది. డొట్ భారతదేశం యుఎన్ఎఫ్ఎఫ్ వ్యవస్థాపక సభ్యుడు. పంతొమ్మిదవ సెషన్ ప్రకటన యుఎన్ఎఫ్ఎఫ్ మరియు దాని వాటాదారులచే అడవుల కోసం అన్ వ్యూహాత్మక ప్రణాళిక అన్స్పిఎఫ్ యొక్క సమర్థవంతమైన అమలు కోసం నిర్దిష్ట చర్యలతో అటవీ రక్షణకు ఉన్నత స్థాయి రాజకీయ నిబద్ధతపై ఒప్పందాన్ని సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. డొట్ అడవుల కోసం అన్ వ్యూహాత్మక ప్రణాళిక రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ముప్పై వరకు ఇది అడవుల వెలుపల అన్ని రకాల అడవులు మరియు చెట్లను స్థిరంగా నిర్వహించడానికి మరియు అటవీ నిర్మూలన మరియు అటవీ క్షీణతను ఆపడానికి అన్ని స్థాయిలలో చర్యల కోసం ప్రపంచ ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. ఇది సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం రెండు వేల ముప్పై ఎజెండా, వాతావరణ మార్పులపై అన్ ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్ కింద ఆమోదించబడిన పారిస్ ఒప్పందం, జీవ వైవిధ్యంపై కన్వెన్షన్ మరియు ఎడారీకరణను ఎదుర్కోవడానికి అన్ సమావేశం మొదలైన వాటి అమలుకు అటవీ సంబంధిత సహకారాల కోసం ఒక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. ఇది అన్ వ్యవస్థ యొక్క అటవీ సంబంధిత పనికి మరియు అన్ సంస్థలు మరియు భాగస్వాముల మధ్య మెరుగైన పొందిక, సహకారం మరియు సమన్వయాలను పెంపొందించడానికి సూచనగా పనిచేస్తుంది. క్వెశ్చన్ నంబర్ మూడు అరోరాస్ అంటే ఏమిటి? సందర్భం: ఇటీవల లడఖ్లోని హన్లే గ్రామంలో ఉత్తర లైట్లు లేదా అరోరా బొరియాలిస్ ద్వారా రాత్రి ఆకాశం వెలిగిపోయింది. డొట్ అరోరాస్ గురించి: ఇవి తప్పనిసరిగా సహజమైన లైట్లు. ఇవి రాత్రిపూట ఆకాశంలో ప్రకాశవంతమైన స్విర్లింగ్ కర్టెన్లుగా కనిపిస్తాయి మరియు నీలం, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ మరియు నారింజ వంటి రంగుల శ్రేణిలో చూడవచ్చు. ఒట్ ఈ లైట్లు ప్రధానంగా ఉత్తర మరియు దక్షిణ అర్ధగోళాల ధ్రువాల దగ్గర ఏడాది పొడవునా కనిపిస్తాయి, కానీ కొన్నిసార్లు అవి తక్కువ అక్షాంశాలకు విస్తరిస్తాయి. డొట్ వీటిని ఉత్తరాన అరోరా బొరియాలిస్ అని పిలుస్తారు మరియు దక్షిణాన దీనిని అరోరా ఆస్ట్రాలిస్ అని పిలుస్తారు. అరోరాస్ ఎందుకు సంభవిస్తాయి? ఇది సూర్యుని ఉపరితలంపై చర్య కారణంగా ఉంది. నక్షత్రం నిరంతరం ఛార్జ్ చేయబడిన కణాల ప్రవాహాన్ని, ప్రధానంగా ఎలక్ట్రాన్లు మరియు ప్రోటాన్లు మరియు సౌరగాలి అని పిలువబడే అయస్కాంత క్షేత్రాలను విడుదల చేస్తుంది. డొట్ సౌరగాలి భూమిని సమీపిస్తున్నప్పుడు అది గ్రహం యొక్క అయస్కాంత క్షేత్రం ద్వారా విక్షేపం చెందుతుంది. ఇది రక్షణ కవచం వలె పనిచేస్తుంది. డొట్ అయినప్పటికీ కొన్ని ఛార్జ్ చేయబడిన కణాలు అయస్కాంత క్షేత్రంలో చిక్కుకున్నాయి మరియు అవి ఉత్తర మరియు దక్షిణ ధ్రువాల వద్ద ఉన్న అయస్కాంత క్షేత్ర రేఖల నుండి భూమి యొక్క ఎగువ వాతావరణంలోకి ప్రయాణిస్తాయి. ఈ కణాలు అక్కడ ఉన్న వివిధ వాయువులతో సంకర్షణ చెందుతాయి. ఫలితంగా రాత్రి ఆకాశాన్ని వెలిగించే చిన్న ఆవిర్లు ఏర్పడతాయి. డొట్ సౌరగాలి కణాలు ఆక్సిజన్తో ఢీకొన్నప్పుడు ఆకుపచ్చ రంగు కాంతి ఉత్పత్తి అవుతుంది. నత్రజనితో పరస్పర చర్య నీలం మరియు ఊదా రంగులను ఉత్పత్తి చేస్తుంది. సౌరగాలి చాలా బలంగా ఉన్నప్పుడు అరోరాస్ మధ్య అక్షాంశాలకు విస్తరిస్తాయి. డొట్ సూర్యుని ఉపరితలంపై కార్యాచరణ పెరిగినప్పుడు ఇది జరుగుతుంది. ఇది సౌర మంటలు మరియు కరోనల్ మాస్ ఎజెక్షన్లకు లు దారితీస్తుంది. ఇవి తప్పనిసరిగా సౌర గాలిలో శక్తి యొక్క అదనపు పేలుళ్ళు. అటువంటి సందర్భాలలో సౌరగాలి చాలా తీవ్రంగా ఉంటుంది. ఇది భూ అయస్కాంత తుఫానుకు దారితీస్తుంది. దీనిని అయస్కాంత తుఫాను అని కూడా పిలుస్తారు. ఇది భూమి యొక్క అయస్కాంత క్షేత్రానికి తాత్కాలిక భంగం. ఇది అయస్కాంత తుఫాను సమయంలో మధ్య అక్షాంశాలలో అరోరాలను చూడవచ్చు. క్వెశ్చన్ నంబర్ నాలుగు. అసాధారణ ఉష్ణోగ్రతలతో డెంగీ మహమ్మారి ముందస్తు అంచనా వివరాలు తెలపండి. హిందూ మహాసముద్రంలో ఉపరితల ఉష్ణోగ్రతల్లో అసాధారణ పోకడల ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా డెంగీ మహమ్మారి విజృంభణలను ముందే అంచనా వేయవచ్చని తాజా పరిశోధన పేర్కొంది. కేసుల సంఖ్య, కాలక్రమంలో ఆ మహమ్మారి ఎలా రూపాంతరం చెందుతుంది వంటి వివరాలను తెలుసుకోవచ్చని తెలిపింది. చైనాలోని బీజింగ్ నార్మల్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేశారు. అసాధారణ ఉష్ణోగ్రతలనేవి వాతావరణ సూచికలని పరిశోధకులు తెలిపారు. ఇవి మహమ్మారి విజృంభణలపై ముందస్తు హెచ్చరికలను మెరుగుపరచడానికి, ప్రతిస్పందనలపై సమగ్ర ప్రణాళికలను రచించడానికి వీలు కల్పిస్తాయన్నారు. ప్రస్తుతం వాతావరణ సూచికలుగా పరిగణిస్తున్న అంశాల్లో వర్షపాతం, ఉష్ణోగ్రతలు వంటివి ఉన్నాయి. ఎల్నినో పోకడ కారణంగా సాగర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరిగితే ప్రపంచవ్యాప్తంగా దోమల సంఖ్య పెరిగి వాటి బెడదపై ప్రభావం ఉంటుందని, తద్వారా డెంగీ వ్యాప్తి తీరు ప్రభావితమవుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ మహమ్మారి గురించి ముందే తెలుసుకొని వాటిని ఎదుర్కోవడానికి సన్నద్ధం కావడం చాలా ప్రాంతాలకు ముఖ్యమని పేర్కొన్నారు. తాజా పరిశోధనలో భాగంగా ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆగ్నేయాసియా, అమెరికా ఖండాల్లోని నలభై ఆరు దేశాల్లో ఏటా వెలుగు చూసిన డెంగీ కేసులను విశ్లేషించారు. అలాగే రెండు సున్నా ఒకటి నాలుగు పంతొమ్మిది కాలానికి సంబంధించి ఇరవై నాలుగు దేశాల్లోని నెలవారీ కేసులను పరిశీలించారు.
మోడలింగ్ విధానం ద్వారా ప్రపంచవ్యాప్తంగా వాతావరణ పోకడలకు డెంగీ మహమ్మారి సమయంలో సీజనల్ ఏటా వెలుగుచూస్తున్న కేసులకు మధ్య సంబంధాన్ని పరిశీలించారు. ఉష్ణమండల హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఉపరితల ఉష్ణోగ్రతల్లో వైరుధ్యాలకు డెంగీ విజృంభణలకు మధ్య చాలా దగ్గర నేత్రం సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. Indian Ocean Basin Wide I O B W అనే ఈ సూచికను తెరపైకి తెచ్చారు. ఉష్ణమండల హిందూ మహాసముద్ర ప్రాంతంలోని సాగర ఉపరితల ఉష్ణోగ్రతల ప్రాంతీయ సరాసరిని ఇది సూచిస్తుంది. ఉత్తరార్ధ, దక్షిణార్ధ గోళాల్లోని డెంగీ మహమ్మారులతో దీనికి దగ్గర సంబంధం ఉన్నట్లు గుర్తించాం అని శాస్త్రవేత్తలు తెలిపారు. క్వెశ్చన్ నంబర్ ఐదు స్పెర్మ్ వేల్ అంటే ఏమిటి? స్పెర్మ్ తిమింగలాలను అధ్యయనం చేస్తున్న శాస్త్రవేత్తలు మొదటిసారిగా అవి ఒకదానితో ఒకటి ఎలా మాట్లాడుతున్నాయో ప్రాథమిక అంశాలను వివరించారు. స్పెర్మ్ వేల్ గురించి: ఇది పంటి తిమింగలాలలో అతిపెద్దది. దాని అపారమైన చదరపు తల మరియు ఇరుకైన దిగువ దవడ ద్వారా సులభంగా గుర్తించబడుతుంది. ఇది గ్రహం మీద ఉన్న ఏ జంతువులోనూ అతిపెద్ద తల మరియు అతిపెద్ద మెదడును కలిగి ఉంది. డొట్ శాస్త్రీయ నామం ఫారిసేటర్ మాక్రోసెఫాలస్. వాటి తలలో కనిపించే మైనపు పదార్థం స్పెర్మాసెటి పేరు పెట్టారు. స్పెర్మాసెటి అనేది తిమింగలాలు ధ్వనిని కేంద్రీకరించడానికి సహాయపడే ఒక ఆయిల్ శాక్. స్పెర్మాసెటిని నూనె దీపాలు, కందెనలు మరియు కొవ్వొత్తులలో ఉపయోగించారు. పంపిణీ: అవి ఏదైనా సముద్ర క్షీరద జాతులలో విస్తృతమైన ప్రపంచ పంపిణీలలో ఒకటి. ఇవి భూమధ్యరేఖ నుండి ఆర్కిటిక్ మరియు అంటార్కిటిక్లోని మంచు అంచు వరకు అన్ని లోతైన మహాసముద్రాలలో కనిపిస్తాయి. లక్షణాలు: స్పెర్మ్ వేల్ ముదురు నీలంబూడిద లేదా గోధుమ రంగులో ఉంటుంది. బొడ్డుపై తెల్లటి పాచెస్ ఉంటుంది. డొట్ ఇది చిన్న తెడ్డులాంటి ఫ్లిప్పర్లు మరియు దాని వెనుక భాగంలో గుండ్రని హంప్ల శ్రేణిని కలిగి ఉంటుంది. జీవితకాలం అరవై సంవత్సరాల వరకు. అవి అత్యంత సామాజిక క్షీరదాలు. ఇవి కోడాస్ అని పిలువబడే క్లిక్ల శ్రేణిని ఉపయోగించి ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేస్తాయి మరియు ప్రతి కోడాకు ఒక ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. అంబర్గ్రిస్ కొన్నిసార్లు సముద్రంలో తేలుతూ కనిపించే పదార్థం. స్క్విడ్ ముక్కులు వంటి జీర్ణం కాని ఘన పదార్థం చుట్టూ స్పెర్మ్ వేల్ యొక్క ప్రేగులలో ఏర్పడుతుంది. డొట్ అంబర్గ్రిస్ అంటే ఏమిటి? ఫ్లోటింగ్ గోల్డ్ లేదా అంబర్గ్రిస్ సాధారణంగా వాంతి ముద్దగా గుర్తించబడుతుంది. స్పెర్మ్ తిమింగలాల ప్రేగులలోని పిత్తవాహిక నుండి సేకరించిన పదార్థం. డొట్ ఇది మైనపు, ఘన మరియు మండే పదార్థం. డొట్ తాజాగా ఆమోదించిన అంబర్గ్రిస్ లేత పసుపు రంగు పదార్థం. ఇది ప్రతి వంద స్పెర్మ్ వేళ్లలో ఒకటి ఉత్పత్తి అవుతుంది. రసాయనికంగా అంబర్గ్రిస్లో ఆల్కలాయిడ్లు, ఆమ్లాలు మరియు కొలెస్ట్రాల్తో సమానమైన అంబ్రేన్ అనే నిర్దిష్ట సమ్మేళనం ఉంటాయి. ఇది అరుదైన పదార్థం. ఇది అంతర్జాతీయ మార్కెట్లో దాని అధిక డిమాండ్ మరియు అధిక ధరకు దోహదం చేస్తుంది. డొట్ ఉపయోగాలు. క్వెశ్చన్ నంబర్ ఆరు. టీ కణాలు అంటే ఏమిటి? కొత్త క్లినికల్ ట్రయల్ ఫలితాలు టైప్ ఒకటి డయాబెటిస్ ఉన్న పిల్లలకు రోగనిరోధక శాంతపరిచే రెగ్యులేటరీ టీ కణాల కషాయాల పనితీరుపై వెలుగునిస్తాయి. టీ సెల్స్ గురించి. టీ సెల్ అనేది ఒక రకమైన తెల్ల రక్త కణం. దీనిని టీ లింఫోసైట్ మరియు థైమోసైట్ అని కూడా అంటారు. టీ కణాలు రోగనిరోధక వ్యవస్థలో భాగం మరియు ఎముక మజ్జలోని మూల కణాల నుండి అభివృద్ధి చెందుతాయి. అవి శరీరాన్ని ఇన్ఫెక్షన్ నుండి రక్షించడంలో సహాయపడతాయి మరియు క్యాన్సర్తో పోరాడటానికి సహాయపడతాయి. బట్ రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. సైటోటాక్సిక్ కణాలు సోకిన కణాలను నాశనం చేస్తాయి. సహాయక కణాలు సంక్రమణతో పోరాడటానికి ఇతర రోగనిరోధక కణాలను నిర్దేశించే సంకేతాలను పంపుతుంది. డొట్ ఏదైనా యాంటిజెన్లపై సాధారణంగా దాడి చేసే బదులు టీ కణాలు వాటి నిర్దిష్ట యాంటిజెన్ను ఎదుర్కొనే వరకు తిరుగుతాయి. కణాలు వాటి ఉపరితలాలను కప్పి ఉంచే అనేక సారూప్య సెల్ గ్రాహకాలను కలిగి ఉంటాయి మరియు యాంటిజెన్ యొక్క ఒక ఆకారానికి మాత్రమే కట్టుబడి ఉంటాయి. సెల్ రిసెప్టర్ సోకిన కణంపై దాని వైరల్ యాంటిజెన్తో సరిపోయినప్పుడు కిల్లర్ సెల్ ఆ కణాన్ని చంపడానికి సైటోటాక్సిన్లను విడుదల చేస్తుంది. క్వెశ్చన్ నంబర్ ఏడు. కామికేజ్ డ్రోన్ గురించి తెలపండి. సందర్భం: ఉక్రెయిన్లో కొనసాగుతున్న సంఘర్షణలో అమెరికన్ ఆయి సాంకేతికతను కలిగి ఉన్న లాన్సెట్ కమికేజ్ డ్రోన్ను రష్యా ఉపయోగించడం సంక్లిష్టమైన ప్రపంచ సరఫరా గొలుసు సమస్యలను హైలైట్ చేస్తుంది. డొట్ కామికేజ్ డ్రోన్ గురించి. ఇవి పేలుడు పదార్థాలతో ప్యాక్ చేయబడిన చిన్న మానవరహిత విమానాలు. వీటిని ట్యాంక్ లేదా దళాల సమూహం వద్ద నేరుగా ఎగురవేయవచ్చు. అది లక్ష్యాన్ని తాకి పేలినప్పుడు నాశనం అవుతుంది. వీటిని స్విచ్ బ్లేడ్ డ్రోన్లు అని కూడా అంటారు. ప్రపంచ యుద్ధం రెండు యుగంలో భయపడే జపనీస్ కమికేజ్ పైలట్ల నుండి ఈ పేరు వచ్చింది. వారు తమ పేలుడు పదార్థాలతో నిండిన విమానాలను ఉద్దేశపూర్వకంగా శత్రు లక్ష్యాల్లోకి క్రాష్ చేయడం ద్వారా ఆత్మాహుతి దాడులను నిర్వహించారు. లక్షణాలు: ఆధునిక డ్రోన్ వెర్షన్లు తమ లక్ష్యాలను ఛేదించడానికి సాంప్రదాయ రక్షణలను అధిగమించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి మరియు వాటి పెద్ద ప్రత్యర్థుల కంటే చౌకగా ఉంటాయి. చిన్న ప్రాణాంతక డ్రోన్లను రాడార్లో గుర్తించడం కష్టం మరియు ముఖ గుర్తింపును ఉపయోగించడం ద్వారా.
మానవ ప్రమేయం లేకుండా లక్ష్యాలను ఛేదించడానికి ప్రోగ్రామ్ చేయవచ్చు. ఒట్ అస్ కామికాజే డ్రోన్ల యొక్క ఈ తరగతిలో అత్యంత అధునాతనమైనది అయినప్పటికీ రష్యా, చైనా, ఇజ్రాయెల్, ఇరాన్ మరియు టర్కీ అన్ని దాని యొక్క కొన్ని వెర్షన్లను కలిగి ఉన్నాయి. లాన్సెట్ డ్రోన్ అంటే ఏమిటి? ఇది ఒక రకమైన లాటరింగ్ మందుగుండు సామగ్రి. ఇది జెట్సన్ని అనుసంధానిస్తుంది. నవీడియా ద్వారా అత్యంత శక్తి సమర్థవంతమైన ఎంబెడెడ్ I computing పరికరంగా వర్ణించబడింది. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది. సముద్రపు ఎనిమోన్ గురించి తెలపండి. సందర్భం: National Bureau of Fish Genetic Resources బేఫ్గర్ శాస్త్రవేత్తలు లక్షద్వీప్ ద్వీపాలలో సముద్రపు ఎనిమోన్లపై పనిచేస్తున్నారు. అగట్టి ద్వీపంలో మాస్ ఎనిమోన్ బ్లీచింగ్ను కనుగొన్నారు. చేస్తుంది. డాట్ సి ఎనిమోన్ గురించి. ఇది మృదువైన శరీరాలతో గుర్తించబడిన అకశేరుక జల జంతువు మరియు కుట్టగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. వారు పగడాలు మరియు సజీవ శిలల సన్నిహిత సహచరులు. హొట్ ఇది ఫైలం సినిడారియా యొక్క సముద్ర నివాస సభ్యులు. ఇది సముద్రపు అడుగు భాగంలో లేదా పగడపు దిబ్బలపై రాళ్లకు లంగరు వేయడానికి వీలు కల్పించే స్టిక్కీ ఫుట్ లేదా డిస్క్ను కలిగి ఉంటుంది. డొట్ అవి మెకానికల్గా లేదా రసాయనికంగా ఉద్దీపన చేసినప్పుడు బలవంతంగా తిప్పికొట్టబడే చిన్న దారాలను కలిగి ఉండే నెమటోసిస్ట్లు అని పిలువబడే ఆర్గానిల్స్తో కూడిన కుట్టడం కణాలను కలిగి ఉంటాయి. అవి ఇతర జంతువులతో సహజీవన సంబంధాలను ఏర్పరుస్తాయి. క్లౌన్ ఫిష్తో వారి అత్యంత ప్రసిద్ధ కూటమి. డొట్ వారు వేటాడే జంతువుల నుండి రక్షించబడిన ఎనిమోన్ యొక్క టెంటకిల్స్ లోపల తమ ఇళ్లను తయారు చేస్తారు. బదులుగా ఎనిమోన్ క్లౌన్ ఫిష్ యొక్క మిగిలిపోయిన భోజనాన్ని తింటుంది. డొట్ వారు డజను నుండి కొన్ని వందల సామ్రాజ్యాన్ని కలిగి ఉంటారు. ఈ సినీడారియన్లు వివిధ రంగులలో వస్తాయి. అలల పూల్ లేదా రీఫ్ను వైల్డ్ ఫ్లవర్స్ గార్డెన్ లాగా అలంకరిస్తారు. కొన్ని జాతుల సముద్రపు ఎనిమోన్లు హెర్మిట్ పీతలతో కూడా సంబంధం కలిగి ఉంటాయి. ఎనిమోన్ పీత యొక్క షెల్కు అతుక్కుపోతుంది మరియు మరింత ఆహారాన్ని కనుగొనడానికి చుట్టూ తీసుకువెళుతుంది. అయితే పీత దాని వేటాడే జంతువుల నుండి రక్షణగా ఎనిమోన్ను ఉపయోగిస్తుంది. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది. కవాసకి వ్యాధి అంటే ఏమిటి? సందర్భం: Coimbatore Medical College and Hospital C M C H లో కవాసకి వ్యాధితో బాధపడుతున్న ఇద్దరు ఆడపిల్లలు ఇటీవల విజయవంతంగా చికిత్స పొందారు. కవాసకి వ్యాధి గురించి. కవాసకి వ్యాధి అనేది అరుదైన గుండె వ్యాధి. ఇది అధిక జ్వరం మరియు రక్తనాళాల వాపుకు కారణమవుతుంది. ఇది సాధారణంగా ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలను ప్రభావితం చేస్తుంది. డొట్ ఇది పిల్లలలో గుండె జబ్బులకు ప్రధాన కారణాలలో ఒకటి. ఈ పరిస్థితి రోగనిరోధక వ్యవస్థ రక్తనాళాలపై దాడి చేస్తుంది. ఇది ఎర్రబడిన మరియు వాపుగా మారుతుంది. డొట్ ఇది కరోనరీ ధమనులను ప్రభావితం చేస్తుంది.
ఇది గుండె కండరాలకు రక్తాన్ని తీసుకువెడుతుంది. ఇది శోషరస కణుపులు, చర్మం మరియు పిల్లల నోరు, ముక్కు మరియు గొంతు యొక్క లైనింగ్తో కూడా సమస్యలను కలిగిస్తుంది. డొట్ క్లినికల్ సంకేతాలలో జ్వరం, దద్దుర్లు, చేతులు మరియు కాళ్లవాపు, కళ్ళు యొక్క తెల్లటి చికాకు మరియు ఎరుపు, మెడలో వాపు, శోషరస గ్రంథులు మరియు నోరు, పెదవులు మరియు గొంతులో చికాకు మరియు వాపు ఉన్నాయి. డొట్ ఈ వ్యాధిని జపాన్లో ఒకటి తొమ్మిది ఆరు ఏడులో టోమిసాకు కవాసకి మొదటిసారిగా వర్ణించారు మరియు జపాన్ వెలుపల మొదటి కేసులు ఒకటి తొమ్మిది ఏడు ఆరులో హవాయిలో నమోదయ్యాయి. కవాసాకి వ్యాధికి కారణం తెలియదు, అయితే శీతాకాలం చివరిలో మరియు వసంత ఋతువులో మరిన్ని కేసులు సంభవిస్తాయి. క్వెశ్చన్ నంబర్ పది. కాలుష్యాన్ని కట్టడి చేసే సరికొత్త పదార్థం వివరాలు తెలపండి. కార్బన్ డయాక్సైడ్తో పాటు పలు గ్రీన్ హౌస్ వాయువులను శోషించుకొని కాలుష్యాన్ని తగ్గించగలిగే సరికొత్త పదార్థాన్ని యూకే, చైనాకు చెందిన శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ధ్రువ అణువులు సమృద్ధిగా ఉండే ఈ పదార్థాన్ని పంజరాల పంజరంగా పిలుస్తున్నారు. ఇది కార్బన్ డయాక్సైడ్ వంటి గ్రీన్ హౌస్ వాయువులను శోషించుకుంటుందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇది నీటిలో మరింత స్థిరత్వంతో పనిచేస్తుందని, తేమ తడివాయు ప్రవాహాల నుంచి సైతం ఇది కార్బన్ డయాక్సైడ్ను గ్రహిస్తుందన్నారు. పారిశ్రామిక కాలుష్యాన్ని నివారించడమే కాక అత్యంత శక్తిమంతమైనదిగా గుర్తించిన సల్ఫర్ హెక్సాఫ్లోరైడ్ ఎస్ఎఫ్ ఆరు ను కూడా ఇది శోషించుకుంటుందని పేర్కొన్నారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.